జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడే నీకు ఆధారం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించి ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, మరి టెన్త్ క్లాస్ వరకు, మరి వారి కోసం ఆ బిడ్డల కొరకు ప్రార్థించండి. ప్రతి యవన బిడ్డల కొరకు ప్రార్థించండి. మన దేశ నాయకులకి మంచి ఆలోచనలు దేవుడు ఇవ్వాలని, ప్రజలకు ఎల్లప్పుడూ మేలు చేసేవారుగా ఉండాలని. మరి చాలామంది మరి ఫీజులు అందక కాలేజ్ ఫీజులు వారు చదువుకున్న మరి వాళ్ళకి ఏంటి పేపర్స్ ఉంటాయేంటండి దాని చదువు సంబంధించినవి, మరి లే అవి లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళ ఫీజులు గవర్నమెంట్ విడుదల దయచేయాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అందుకు మరియా, నేను పురుషుని ఎరగిన వా దానినే ఇది ఎలా జరుగును అని దూతతో చెప్పి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మరియ మరియ కన్యగా మీ అందరికీ తెలుసు కదండి. ఈ విషయం మనం చ చిన్న పిల్లలు అడిగినా చెప్తారు కదా, ఈ మాట మనకు తెలుసు. మరియ కన్యక, కన్యక గర్భంలో యేసుక్రీస్తు వారు జన్మించారని. ఇది కేవలం ఎలా జరిగింది? పరిశుద్ధాత్మ ద్వారాగా. ఆమె అడిగింది కదా క్వశ్చన్, నేను పురుషుని ఎరగని దాన్ని నాకు ఎలా జరుగుతుందంటే, అక్కడ దేవదూత ఒక మాట సెలవిచ్చింది, ఇది పరిశుద్ధాత్మ వలనే జరుగును, అది ఆమె ప్రభు చిత్తమే నాలో జరుగును అని విశ్వసించింది. విశ్వసించింది, దేవుడి మాటకి విధేయత చూపించిందండి. చూపించకనే దేవుడు గొప్ప కార్యం జరిగిందండి. హల్లెలూయా. ఈ కోణం మనం తీసుకుంటే భౌతిక కూడా తీసుకోవచ్చండి. అంటే మనం చాలా అది ఏ విషయాలైనా సరే మనం అన్వేషించుకోవచ్చు దీని విషయంలో. ఈమె ఇక్కడ పురుషుని ఎరగపోయినా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారాగా మరి తన గర్భం ధరించి మరొక శిశువుకు జన్మ ఇవ్వడం చూసాం ఇక్కడ కదండి. మరి ఆయన ఎవరంటే యేసుక్రీస్తు వారు. అంత గొప్ప రక్షకుడు ఆవిడ గర్భాన్ని మరి జన్మించడం జరిగిందండి. మరి ఆవిడ ఎవరి మీద ఆధారపడలేదు, ఎవరి వైపు చూడలేదు. దాని వెనకాల నిందలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, తునేకరలు ఉన్నాయి, ఎన్ని ఉంటాయండి. అందులోకి ఆమె ప్రదానం చేయబడిన ఆవిడ.
అలాగే మన జీవితంలో కూడా మనం ఈ లో ఈ లోకం నుంచి పరలోక యాత్రకి వెళ్తున్నాం. మనం ఈ ప్రయాణంలో మనకి నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, తునేకరలు వస్తాయి. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత దేవుణ్ణి మనం ధరించుకున్నాక యేసుక్రీస్తు వారిని ఆవిడ గర్భాన్ని ధరించింది కదండి, గర్భాన్ని మోసింది. ఆమెకి ఎన్ని అవమానాలు వచ్చి ఉంటాయి. మగ మనం ధరించుకుంటున్నాం, ఆయన రక్షణలోకి వచ్చాం. కానీ మనకు కరువు వస్తుంది, కగ్గం వస్తాయి, లేవితనం వస్తుంది. మన కుటుంబంలో మనం తృణీకరించవచ్చు మనల్ని అందరినీ, కానీ వారి వైపు చూడకూడదు. ఇంకా మనం ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ మనుషుల వైపు చూస్తూ ఉన్నావేమో, దేవుడు ఈరోజు నీతో సూటిగా చెప్తున్నాడు, నీకు దేవుడే ఆధారం, దేవుడే నీకు మూలకారం, ఆయనే నీకున్నాడు. ఆయన వైపు చూడు, ఆయనకు అసాధ్యందంటూ ఏమీ లేదు. నిన్ను గొప్ప ఉన్నత స్థానంలో నిలబెట్టాలని ఆయన ప్రణాళిక వేసి ఉంచాడు. మరి అనుకోలేదు. తన సక్రియలను బట్టి, తన ప్రవర్తన బట్టి దేవుడే తన గర్భాన్ని పుడతాడని తను అనుకోలేదు. కానీ దేవుడు జగత పునాదులు వేయకముందే ఈ ప్రణాళిక సిద్ధపరిచాడండి. హల్లెలూయా. మన జీవితంలో దేవుడు ప్రణాళికలు ఎన్నో సిద్ధపరిచి ఉంటాడు. ఇప్పుడు మన భౌతికంగా మనం ఎవరి వైపు చూడొద్దు. దావీదు గారు కీర్తనలో ఒక మాట చెప్తారు, నేను నా కన్నులు వెత్తి నా సహాయంకి ఎవరు చేస్తారని చూస్తే కన్నులు వెత్తి కన్నులు వెత్తి నీ వైపు నేను చూస్తున్నాను, నీ దగ్గర నుంచే నాకు సహాయం వస్తుందని ఈ మాట మనకి కీర్తనలో ఉంటుందండి కదండి. మనం ఎవరి వైపు చూడకూడదు. ఇది ఎలా జరుగుతుంది అంటే యేసయ్యకి తెలుసు. నీ తండ్రి నీ చిత్తంలోనే నన్ను నడిపించని నువ్వు ప్రార్థించి సాగిపోవాలి. నువ్వు అనుకోవచ్చు, వీళ్ళు నా బంధువులు, వీరు నా స్నేహితులు, వీరు నా నా మిత్రులు, వీరు నాకు ఆధారం, లేకపోతే వీరే నాకు అనుకోవచ్చు. లేదు లేదు, వీరెవ్వరు నీకు ఆధారం కాదు, వీరెవ్వరు నీకు సహాయం చేయరు. దేవుడే నీకు సహాయం చేసేది. నువ్వు ఆయన వైపు చూస్తూ ఉండు, ప్రతిసారి ఆయన వైపు చూడు. నీకు ఎవరి ద్వారాగా నీకు సహాయం అందించాలో వారిని ముందుకు రప్పిస్తాడు. ప్రతి విషయాన్ని నేను ఇదివరకు మనుషుల వైపు చూసేదాన్ని, ఏ చిన్న దుఃఖం వచ్చినా వాళ్ళకి చెప్పుకోవడం, వీళ్ళకి చెప్పుకోవడం, దానివల్ల అధికంగా దుఃఖం పెరిగి తప్ప నాకు ప్రతిఫలం చూడలేదు. ఎప్పుడైతే దేవుడికి నాకు కనెక్ట్ అయ్యి నా ప్రతి చిన్న కష్టం ఆయనకి చెప్పుకుంటాను, పని చేసుకుంటూనే స్తుతించుకుంటాను అన్నీ. నేను సుతు నా స్తుతులు ఇంకా మొ మొదలు అవ్వవు, మొదలు పెడతాను, ఇంకా పూర్తి అవ్వకముందే దాన్ని నేను ప్రతిఫలం పొందుకున్న ఎన్నో ఘటనలు చూశాను నేను అలాగా. హల్లెలూయా. నా యజమాని విషయమే కాదు, నా పరిచర్య విషయమే కాదు, ఎన్నో రకాలుగా.
ఎందుకు ప్రభా వీళ్ళు ఎలా ఉంటున్నారు, ఎందుకు ప్రభా ఈ పరిచయం నుంచి వీళ్ళు తప్పిపోతున్నారు, ఎందుకు ప్రభా? అలా నేను ఎన్నో రాత్రులు కన్నీరు పెట్టుకుని ప్రార్థించిన రోజును వాళ్ళకి దేవుడు సరైన తోవలో నడిపించడానికి కూడా ఎన్నో మార్గాలు. వాళ్ళ విషయాలు తీసుకెళ్ళి ఇంకో చోట చెప్పలేదు, వారు ఇలా చేశారని ఇంకో చోట. ఎందుకంటే నేను నా ఆధారం ఎవరండి, నా మూలకారం ఎవరు, ఆర్చేవాడు తీర్చేవాడు ఎవరండి? ఏసై ఒక్కడే నా జీవితంలో. హల్లెలూయా. మనుషులు ఎవరు కదండి, మన కష్టాలు చెప్పమని కొంతమంది వస్తారు, మన గుట్లు లాక్కోవాలని మన స్నేహితులుగా ఉంటారు. మనం చెప్తాం, మన బాధలన్నీ చెప్తాం, మన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తాం. వాళ్ళకి ఇష్టం వచ్చినంత సేపు వింటారు. వాళ్ళకి ఏదైనా చిన్న సేద వచ్చిందనుకో ఇవన్నీ తీసుకెళ్ళి ఇంటి వెనకాల కలుపుకెళ్ళి పాడేసి వస్తారన్నమాట ఈ మాటలు. అక్కడ మనం ఏమవుతాం, అది దేవుడికి చెప్పుకుంటే నువ్వు ఎంతైనా చెప్పుకో ఆయన విషయాలు ఆయన దగ్గర ఓపికగా ఆలకిస్తాడు. ఆ మాటలు అన్నట్లకి కూడా నీకు సమాధానం చెప్పేవాడు ఆయనే. హల్లెలూయా. అవసరమైన సమయం వచ్చినప్పుడు దేవుడు ఆయన శక్తితో నీ పక్షాన్ని నిలుచుంటాడండి. హలే ఆయన మార్గంలో ఏ శత్రువు అగ్ని బాణంలో నిలవవేండి. తలుపులు తెరవబోతున్న నీ వెదట సంఖ్యలు తెగు టోటల్గా తెగిపోతాయండి. హల్లెలూయా. ఎన్నో నీ జీవితంలో అవకాశాలు వస్తూ ఉంటాయి, భయం లేకుండా ఉంటాయి అవి. అంతేకాదు, నేను సంతోషపెడతాయి, నేను ఊహించిన రీతిగా అనేక వారు నిన్ను నిన్ను చూసి దేవుని ఘనపరుస్తారు. హల్లెలూయా. మనుషుల సంబంధాలు లేకుండా, ఏ వరంలో లేకుండా దేవుడి ఘనత నీలో నింపుతాడండి. దేవుడు అనుకున్నట్టు రీతిగా నిన్ను నిలబెడతాడండి. హల్లెలూయా. చూడండి, యోసేపుకి మరి తనకు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం చెప్పినందుకు ఇంట్లో వాళ్ళందరూ అసూయపడ్డారు, గోతులో పడేశారు. ఇంట్లో వాళ్ళే కదా పాడేశారు. కానీ దేవుడు అనుకున్నాడు, ఒక పాలన నిలబెట్టాలి, తిన ద్వారాగా కొన్ని దేశాలు ఏలుకోవాలి, నేను తిన ద్వారాగా ఒక సాక్షిగా నేను మహిమపరుచుకుంటానని యోసేపుని ఆ దర్శనం ఇచ్చి తన కరువు కాలంలో, మరి ఎన్ని కరువు కాలంలో ఏడు సంవత్సరాలు వచ్చిన సమృద్ధి అంతా దాసి మరొక ఏడు సంవత్సరాలు అనేక వారికి మరి ఒక రైతుగా అనేక వారికి ఆదరణగా అన్నం పెట్టి ఒక ఒక వ్యక్తిగా నిలబెట్టాడండి. హల్లెలూయా. తన ప్రజలు అల్లాడిపోకూడదని నీలోంచే దేవుడు ఎన్నుకుంటాడు సహాయం చేసేలాగా. తన ప్రజలు ఇబ్బంది పడకూడదని నీలోంచే ఎన్నుకుంటాడు. ఏమో నిన్ను ఏ పాత్రగా చేసుకున్నాడు యోసేపుకి తెలుసా తను అంతగా చేసుకుంటాడని? మోసేకి తెలుసండి. మోసే మరి ఆ మోసే పుట్టే సమయానికే మరి పిల్లలు ఎవ్వరూ ఉండకూడదని ఒక నియమం తెచ్చేసాడు సాతాను అక్కడ.
కానీ మోసే అనుకున్నాడా తన బ్రతుకుతాడని? తన తల్లి అనుకుందా, మిరియం అనుకుందా, ఆరున మూడు నెలలు అతి కష్టంగా బిడ్డను పెంచారు. శత్రువుల ఇంట్లోకి చేరాడు. అదంతా దేవుడు ప్రణాళిక కదండి. దేవుడు ఒక ప్రణాళిక అనుకుంటే ఆశ్చర్యంగా ఉంటాయి మన జీవితాలు. కానీ ముందు మన జీవితం ఆయన మీద ఆధారపడాలి. ఇటుపక్క అటుపక్క చూడకూడదు. నిన్ను భర్త గాయపరచడా? దేవుడికి చెప్పు, ప్రార్థించు. ఎవ్వరికి చెప్పకు నీ ఇంటి గుట్టు. నీ భార్య నిన్ను దుఃఖపరుస్తుందా? నువ్వు దేవుడికి చెప్పు, ప్రార్థించు, గొప్ప కార్యం చేస్తారు. పిల్లలు మీ మాట వింటలేదా? పిల్లలు మిమ్మల్ని తునీకరిస్తున్నారా? దేవుడికి చెప్పి ప్రార్థించు, దేవుడి కార్యం చేస్తాడు. దేవుడు గొప్పగా నిన్ను ఒక స్థానంలో నిలబెట్టాలనుకుంటున్నాడు. అలా దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యపరిచే కార్యాలు చేయబోతున్నాడు. అంతే కదండి, నువ్వెన్నడూ చూడలేని నీ జీవితంలో ఊహించిన రీతిగా ఆయన ఆయన ద్వారాగానే నీ పట్ల కార్యాలు జరగబోతున్నాయి. కానీ నీవు ఆయన వైపు చూడాలి. ఆయనకి నీకు ఉన్న అడ్డుగోడలు తొలగించుకోవాలి. మరియకు దేవుడికి ఎటువంటి అడ్డుగోడలు లేవండి. ఎంత దైవ కుమారుడు తన గర్భాన్ని ధరించి పుట్టాడంటే అది ఎంత గొప్ప కార్యమండి, ఎంత గొప్ప కార్యం అనుకుందామే. ఆమె కాదండి, రూతు జీవితం ఎంత గొప్ప కార్యం. ఇలా ఒక్కొక్కరు బైబిల్లో చెప్పుకుంటూ పోతే మనకి సమయం సరిపోదండి. అండి ఎంతమంది జీ జీవితాలు దేవుడు సేదు అనుభవ జీవితాలు మారాగా మార్చేస్తాడండి, మధురముగా మార్చాడండి దేవుడు. హలే, నీ కుటుంబ సభ్యులు నిన్ను ఈదిలోకి నెట్టేయచ్చు, నేను తునీకరించవచ్చు. అదే కుటుంబ సభ్యులు, అదే మనుషులు నేను తునీకరించిన వారే, ఏళన చేసేవారే. దేవుడు నీ పక్షాన్ని నిలిచినప్పుడు అదే సుత్తి దేవుడు ద్వారాగా నిన్ను ఘనపరుస్తారు వాళ్ళు. హల్లెలూయా. మరియని ఎంతమంది తునీకరించారండి, ఎంత ఏళన చేశారు. ఇప్పుడు అందరూ కూడా మరి ఏనాడు నుంచి ఏనాడు ఇప్పటి వరకు కూడా ఆమె కోసం చెప్పుకుంటున్నాం కదండి. ఆమె దేవుని నందు భయభక్తులు కలిగి ఉంది కాబట్టి దేవుడు ఆవిడ సక్రియలు ఆవిడ చూసి మరి దేవుడు ఆవిడ గర్భాన్ని వాడుకున్నాడండి కదండి. నిన్ను నన్ను కూడా దేవుడు ఆయన పరీక్షలో వాడుకోవాలంటే మరి మనం ఎలాగుంటున్నాం? ఎల్లప్పుడూ దేవుడి మాటకి విధేయత చూపించేవారుగా ఉండాలి. దేవుని నందు భయభక్తులు కలిగి ఉండాలి. మనుషులు ఎదుటి కాదండి, మనుషులు ఎదుటి కాదని చూడవలసింది దేవుడి వైపు అండి. మనం దేవుడి వైపు చూస్తేనే గొప్ప కార్యాలు మనం చూడగలమండి. అలా ఎప్పుడైతే నీ దృష్టి దేవుడి వైపు మళ్ళించుకుంటుంటావో నీ జీవితంలో, నీ కుటుంబంలో, మీ బిడ్డల్లో గొప్ప కార్యాలు మీరు చూస్తూ ఉంటారండి. ఒకసారి మీకు మీరే పరిశీలించుకొని మీ జీవితాలు సిద్ధపరచుకోండి. ఆ రీతిగా మీ హృదయాలు సిద్ధపరచుకున్నట్టు కృపాదేనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.